నమస్తే, welcome to our channel. నేను సమ్రే. ఈరోజు మనతో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే.
నమస్తే.
సో సిబిఎన్ చంద్రబాబు నాయుడు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి మనం వింటున్నాం. సో ఈ విషయంలో రేవంత్ రెడ్డికి షాక్ తగిలే అవకాశం ఉందని మీ మాటలు ఏం చెప్తారు?
యా, మొన్న ఏమైందంటే చింతల రామచంద్రారెడ్డిని ఇక్కడ బీజేపీ సీనియర్ నాయకుడు ఆయన తెలుగుదేశం వాళ్ళని కలిశారు. ముఖ్యంగా అరవింద్ కుమార్ గౌడ్ అని తెలుగుదేశం నాయకుడిని కలిశారు. సో బీజేపీకి మద్దతు ఇవ్వమని అడిగారు. సో చంద్రబాబుతో మాట్లాడి వాళ్ళు బీజేపీకి మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించారు ఇక్కడ ఇప్పుడు. సో ఇది ఒక రకంగా రేవంత్ రెడ్డికి చంద్రబాబు షాక్ ఇచ్చాడన్న వార్త బయటకు వచ్చింది. దాన్ని షాక్ ఇచ్చాడా అని చెప్పాలంటే ఒక రకంగా ఇబ్బందే రేవంత్ రెడ్డికి. ఎందుకంటే గతంలో సీమాంధ్రులు అంటే ముఖ్యంగా తెలుగుదేశం సీమాంధ్రులు, సీమాంధ్రులు అందరూ తెలుగుదేశం వాళ్ళు కాదు, ఇక్కడ నాన్ తెలుగుదేశం సీమాంధ్రులు కూడా ఉంటారు. వైసీపీని సపోర్ట్ చేయొచ్చు, ఇంకొకటి లేదా తటస్థంగా ఉండొచ్చు, కాంగ్రెస్ వాదులు ఉండొచ్చు, కాని వాళ్ళు ఉండొచ్చు, బీజేపీకి సపోర్ట్ చేసే సీమాంధ్రులు ఉండొచ్చు, ఇలాగ రకరకాలుగా ఉంటారు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే సీమాంధ్రులు ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఓటేయొద్దు అని వాళ్ళు పిలిపిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంతకుముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన వెళ్ళి తెలుగుదేశం ఆఫీస్కి వెళ్ళి తెలంగాణలో ఇట్లా మా మీరు లాస్ట్ ఎన్నికల్లో మాకు మద్దతు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇవ్వండి అనేది చెప్పారు. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం అఫీషియల్గా మద్దతు ఇవ్వాల కాంగ్రెస్కి, ఇక్కడ పోటీ చేయకుండా విరమించుకునింది. దానికి ప్రధాన కారణం వాళ్ళు చెప్పింది ఏమంటే ఇక్కడ మాకు బలం లేదు, మేము అందుకని విరమించుకుంటున్నామని చెప్పారు. దానికి నిరసనగా ఇక్కడ చాలామంది రిజైన్ చేసేసి కూడా వెళ్ళారు. కాసాని జ్ఞానేశ్వర్ తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షుడు, ఆయన కూడా ఓపెన్గానే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు, అందుకని నాకు ఇష్టం లేదని బీఆర్ఎస్లో పోయి చేరాడు ఆయన. అయితే హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రం చంద్రబాబు మాట ఎవరు వినట్లేదు. అంటే లో పైకి అఫీషియల్గా సపోర్ట్ చేయకుండా మేము తటస్థంగా ఉంటామని చెప్పినా లోపల తెలుగుదేశం వర్గాలందరూ కూడా రేవంత్ రెడ్డిని గెలిపించండి, రేవంత్ రెడ్డి మనోడు అని ఓన్ చేసుకున్నారు. జీవితంలో ఎప్పుడూ కాంగ్రెస్కి ఓటు వేయని వాళ్ళు కూడా వేస్తున్నామని కొంతమంది చెప్పారు. ముఖ్యంగా ఈ వాట్సాప్ గ్రూపులు ఇవన్నీ విపరీతంగా షేర్ చేసుకున్నాడు, కాంగ్రెస్ని గెలిపించండి, కేసీఆర్ని ఓడించాలి అని. దానికి ఒక కారణం ఏంటంటే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ బిగినింగ్లో చంద్రబాబు అరెస్టు మీద జోకులు వేయడం, చంద్రబాబు అరెస్టుకు నిరసనగా ఇక్కడ IT సెక్టర్లో ఎంప్లాయీస్ నిరసన తెలియజేస్తే దాన్నంతా కూడా తొక్కేసేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, దాని గురించి కూడా సివియర్గా మాట్లాడడం, ఇదన్నీ ఏంటంటే ఒక రకంగా తెలుగుదేశానికి బీఆర్ఎస్ యాంటీ అనే ఫీలింగు వచ్చింది. దాని తర్వాత వాళ్ళు మేల్కొన్నారు, తప్పు తెలుసుకొని వాళ్ళు కూడా చంద్రబాబు అరెస్ట్ని ఖండించడం ఇవన్నీ చేస్తారు. కానీ అప్పటికే చేజారిపోయింది. సో ఈ కాంటెక్స్ట్ నిజానికి రేవంత్ రెడ్డి కూడా ఏం బిగినింగ్ ఖండించలేదు. అయితే వాళ్ళు ఇక్కడ కేసీఆర్ జగన్ ఫ్రెండ్స్ కాబట్టి కేసీఆర్ మనకి ఇలాగే ఉంటాడని చెప్పి కేసీఆర్ని ఓడించడానికి తెలుగుదేశం ఏం చేసిందంటే లోపాయికారిగా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసింది. సో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఈ పిలుపుకు పెద్దగా స్పందించినట్టే కనపడదు. ఎందుకంటే అందరూ కూడా బీఆర్ఎస్నే గెలిపించారు. రేవంత్ రెడ్డి పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఒక సీటు కూడా రాలేదు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. సో కానీ ఇటు నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, నిజామాబాద్లో బోధన్ ఇలాంటి ఏరియాలో ఎక్కడెక్కడైతే తెలుగుదేశం క్యాడర్ కానీ అభిమానులు ఉన్నారో వాళ్ళు మాత్రం కాంగ్రెస్కి ఆ ఏరియాలో వేశారు. కానీ అర్బన్ సెంటర్స్లో మాత్రం సీమాంధ్రులు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా దాదాపు బీఆర్ఎస్నే సపోర్ట్ చేశారు. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ ఎప్పుడు కూడా అంత ఉద్యమాల్లో అంత ఉద్రిక్తతలు ఉన్నప్పుడు కూడా సీమాంధ్రుల మీద ఫిజికల్ అటాక్ చేయడం కానీ థ్రెట్ క్రియేట్ చేయడం కానీ చేయలేదు. ఆ విషయంలో ఖచ్చితంగా కేసీఆర్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ స్థాయి ఉద్యమాలు జరిగినప్పుడు ఖచ్చితంగా మాబ్ని కంట్రోల్ చేయడం కష్టం, కానీ ఆయన కంట్రోల్ చేశాడు. రెండోది, కొంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తెస్తే కానీ మనకి స్టేట్ ఎవరు అన్న ఒక నిరాశ నిస్పృహలు కూడా వచ్చాయి అప్పట్లో. అయినా కూడా కేసీఆర్ లాబింగ్ అని నమ్ముకున్నారు తప్ప హింసని ఆయన ఎప్పుడూ నమ్ముకోలేదు, హింసని ప్రేరేపించలేదు ఇప్పుడు. సో ఊరికే మాటల్లో సీమాంధ్రుల్ని తిట్టడం, బూతులు తిడతా కవిత్వాలు వేయడం ఇవన్నీ చేశారు తప్ప ఫిజికల్గా ఎవరిని ఒక షాపుని కానీ ఒక దీన్ని కానీ అంటే ప్రాపర్టీని కానీ మనుషుల్ని కానీ డ్యామేజ్ చేయలేదు, హాని కలిగించలేదు. సో అందువల్ల ఇది ఉన్నారు. తర్వాత కూడా ఈ పదేళ్లలో కూడా సీమాంధ్రులకి పెద్ద పెట్టేశారు, సీమాంధ్రుల వ్యాపారాలని ప్రోత్సహించారు, సీమాంధ్రులకి ఏమైనా ఇష్యూస్ ఉంటే డీల్ చేశారు, రియల్ ఎస్టేట్లో వాళ్ళకి ఏ కావాల్సి ఉంటే చూసుకున్నారు, ఇవన్నీ చేశారు. దానివల్ల వాళ్ళకు కూడా లాభం పొంది ఉండొచ్చు, అది వేరే విషయం. ఏదేమైనా సీమాంధ్రులకి బీఆర్ఎస్ వల్ల లాభం తప్ప నష్టం జరగలేదు. సో అందుకని వాళ్ళందరూ కూడా మళ్ళీ కేసీఆర్ని సపోర్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయి ఇక్కడ ఇచ్చారు. కాకపోతే జిల్లాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్కి మేలు జరిగింది. సో ఇప్పుడు బీజేపీకి ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటివరకు ఏం చంద్రబాబు పిలిపివ్వడం కానీ, లోకేష్ లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ బీజేపీని గెలిపించానని కానీ మాట్లాడడం కానీ ఏమీ చేయలేదు. ఓన్లీ తెలంగాణ పార్టీ మాత్రం ఇచ్చింది. సో దీన్ని బట్టి నిజంగానే మనస్ఫూర్తిగా బీజేపీకి వాళ్ళు ఇస్తున్నారా, ఊరికే బీజేపీకి సపోర్ట్ అని చెప్పి లోపాయికారిగా మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించానని అంటే ఆయన ఓట్లు వేయండి ఆ పార్టీకి ఇస్తున్నారా అనేది మనకి చూడాలి మనం. ఎందుకంటే నిజానికి ఇక్కడ బీజేపీని గెలిపించానంటే వాళ్ళు ఎవరన్నా పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు చెప్పాలి కదా, చంద్రబాబు కానీ లోకేష్ కానీ చెప్పాలి. ఇటు పవన్ కళ్యాణ్ కూడా సైలెంట్గా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఏమో లాస్ట్ టైము పొత్తు పెట్టుకున్నాడు, ఎనిమిది చోట్ల ఉమ్మడి అభ్యర్థుల తరపున జనసేన నిలబడ్డారు. ఇప్పుడేమో మరి పవన్ కళ్యాణ్ కూడా సైలెంట్గా ఉన్నారు. మరి మోడీ అడగలేదా వాళ్ళని, మేము మీకు ఇక్కడ పొత్తులో ఉన్నాం కాబట్టి మీరు మాకు ఇవ్వండి అని? మరి ఏం జరిగిందనేది తెలియదు. కానీ ఇప్పటివరకు అయితే ఎటువంటి అఫీషియల్గా చంద్రబాబు కానీ లోకేష్ కానీ తెలుగుదేశం నుంచి అటు పవన్ కళ్యాణ్ జనసేన నుంచి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ ఏమో నా ప్రాణం ఇస్తాను, నాలుగు వందల సీట్లు మోడీకి తేవడానికి ఈ ఆవేశమైన డైలాగులన్నీ కొట్టాడు అక్కడ. కానీ తెలంగాణలో బీజేపీకి ఓట్లు వేయండి అనే పిలుపు పవన్ కళ్యాణ్ ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదు? అక్కడేమో దేశంలో నాలుగు వందల సీట్లు ప్రాణం ఇస్తానన్నాడు. ప్రాణం ఎలాగో అడగరు కాబట్టి అది ఇస్తామంటారు. నిజంగా ఇచ్చేది అడిగింది ఎవరు ఎవరు కూడా నా ప్రాణం ఇస్తాను నీకోసం అంటారు. ఎందుకంటే అది ఎట్లాగో అడగరు. ప్రాణం కాదు ఒక యాభై వేలు డబ్బులు ఇరంటే ఇవ్వడు. సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ ప్రాణం ఇస్తానన్నాడు కానీ ఇక్కడ వచ్చి గెలిపించానని ఇక్కడ పిలుపు ఇవ్వడం అదేమి చేయలేదు. మేబీ ఇక్కడ అధికారంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డికి కోపం తెప్పించడం ఇష్టం లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు వ్యవహారాలు అన్నీ ఉంటాయి ఇక్కడ, ఇటు చంద్రబాబుకైనా ఉంటాయి, ఇటు పవన్ కళ్యాణ్కైనా ఉంటాయి. కాబట్టి ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళతో వాళ్ళు గొడవ పెట్టుకోవడానికి ఇష్టం లేకపోవచ్చు కూడా. సో అది కూడా ఒక కారణం ఉండొచ్చు. కానీ మరి మోడీ కానీ అమిత్ షా కానీ దీని మీద స్ట్రెస్ చేయలేదా, కండిషన్ పెట్టలేదా అనేది తెలియదు మరి అది.
Thank you.